జై గురు దత్తా, శ్రీ గురు దత్త. జీవుడు అంటే జీవిస్తున్నాడు అని అర్థం. జీవించేవాణ్ణే జీవుడు అని మనం మాట్లాడుతూ ఉంటాం. జీవిలో ఉన్న క్రియ ఏంటయ్యా అంటే అదే జీవనక్రియ. ఈ జీవనక్రియ అంతా కూడా పరమాత్మ క్రియ. పరమాత్మ క్రియ ఉన్న జీవనక్రియ ఎప్పుడూ పవిత్రంగా ఉంటుంది, ఎప్పుడూ పరమ ఉత్కృష్టంగా ఉంటుంది. అప్రమేయం, అదే అమేయం. అప్రమేయమైన జీవనక్రియలో మన ప్రమేయం ఏమీ లేదని తెలియడమే జ్ఞానం. మనం నిద్ర నుండి మేల్కొన్నప్పుడు జీవనక్రియను చూడవచ్చు. మనస్సు, బుద్ధి, చిత్తం, అహంకారం ఎలా ఏర్పడుతున్నాయో పరిశీలించుకోవచ్చు కూడా. నిద్ర నుండి మెలకువ అంటే అకార్యం నుండి కార్యంలోకి చైతన్యం ప్రవహించినప్పుడు మనం దాన్ని తెలుసుకోవచ్చు కూడా. కార్యాల్లో వైవిధ్యం ఉన్న కార్యం ఒక్కటే ఉంది. కాబట్టి ఎవరు ఏ ఏ కార్యాల్లో ఉన్నా ఆ సత్యాన్ని గమనించవచ్చు, అనుభవించవచ్చు కూడా. మనస్సుకి ఆలోచన కార్యం, శరీరానికి క్రియలు కార్యం. మనస్సు ఆలోచనలతో శాంతితో గమనించగలిగితే ఆ కార్యం మన అనుభవంలోకి వస్తుంది. అప్పుడే స్వకార్యం లేదని సుస్పష్టంగా తెలుస్తుంది. అహంకారం మనల్ని మన నుండి, సృష్టి నుండి, దైవం నుండి వేరు చేసి ముక్కలు ముక్కలుగా విడదీస్తోంది. దీన్ని గమనిస్తే జ్ఞానం, గమనించలేకపోతే అజ్ఞానం కాదు, అది అహంకారం. అర్థమైతే జ్ఞానం, అవగాహన లేకపోవడమే అహంకారం. అవగాహనే జ్ఞానం, అదే గమ్యం. శ్రద్ధాభక్తుల్లో ఎప్పుడూ నేను ఉండదు, సత్యం అనుభవంలోకి వస్తుంది. అదే అసలు నేను. నేను నేనైన నేను. భక్తి అంటే నిష్కల్మషమైన మనస్సు, శ్రద్ధ విశేషమైన భక్తి మనస్సే. ఆ నిష్కల్మషమైన మనస్సుపై ఉండే ఇష్టం, ఈ రెండూ ఉంటే ఆ మనస్సుకు సత్యం కరతలామలకం అవుతుంది. జాగ్రత్తగా చూస్తే సత్యం, శ్రద్ధ, భక్తి వేరువేరు కాదని అర్థమవుతుంది. ఆత్మచైతన్యం క్రియాత్మకమైతే శ్రద్ధ భక్తి అంటున్నాం. దీపానికి కాంతి ఎలానో ఆత్మకు శ్రద్ధ భక్తి అలాంటివేని అర్థం చేసుకోవాలి. ఈ శ్రద్ధాభక్తులే తమ వెలుగు అయిన ఆత్మలో లయిస్తాయి. పవిత్ర జీవనంలో శ్రద్ధాభక్తులు ఇనుమడింపజేస్తాయి.
ఉన్నది ఉన్నట్లుగా చూడటం శ్రద్ధ. మనం చేయవలసిందల్లా పవిత్ర జీవనమే. ఎప్పుడైతే కేవలం కోరిక లేకుండా పోతుందో అవన్నీ మనల్ని విభేదించవు, ఐదుగా ఉండవు, సామరస్యంతో ఒకటిగా ఉంటాయి. జ్ఞానికి మనోబుద్ధి అహంకార చిత్తాలు లేసమాత్రమైన కోరిక లేకుండా ఉంటాయి కనుకనే అన్ని స్థాయిల్లో జ్ఞాన మనస్సు నిర్మలత్వంగా ఉంటుంది. ఎక్కడా జ్ఞానికి వెలితి ఉండదు. నిత్య సంతుష్టితో ఉన్నవాణ్ణి ఏదీ బాధించదు. మనస్సులో సంతుష్టి లేకపోతేనే ఏదో ఒక కోరిక ఆక్రమిస్తుంది. జ్ఞానికి మనస్సులోనికి కోరిక దూరే ఖాళీ అనేది ఉండదు, ఇవ్వడు కూడా. ఇది నాకు లేదే అన్న బాధే పోతే మనస్సు బాగుపడినట్లేగా. గురువు దృష్టి సదా నాపై ఉందన్న విశ్వాసం మనస్సును సంతుష్టి చేసి కోరికలకు తావు లేకుండా చేస్తుంది, సంతృప్తినిస్తుంది. సంతృప్తితో ఉన్న మనస్సు ఎప్పుడూ ప్రేమపూర్వకంగా ఉంటుంది. తనకిష్టమైన విషయాలు, వస్తువులు, వ్యక్తులపై కాదు, అది సర్వత్రా ప్రేమపైనే పరిమళిస్తుంది. ప్రేమ ఎప్పుడూ కూడా ఈశ్వర స్వరూపమే. పశుపక్షాది జంతువులన్నింటిలోనూ మనిషికున్న మోహం వాటికి ఉండదు, కానీ ప్రేమ పుష్కలంగా ఉంటుంది. అందుకే అవి ఎక్కడా సృష్టి క్రమణికను అతిక్రమించవు. అలా అతిక్రమించకపోవడమే వాటిలో నిండి ఉన్న స్వచ్ఛమైన ప్రేమ. ఒక కుక్కకు పట్టెడన్నం పెట్టినందుకు యజమానితో పాటు ఇంటిల్లిపాదికి, ఇంట్లో పనివారికి కూడా ప్రేమగా ఉంటుంది. మనలో కూడా అలాంటి ప్రేమ వస్తే హృదయంలోని సర్వాంతర్యామికి మనని దగ్గర చేస్తుంది. శత్రుత్వము, క్రోధము, ద్వేషము వంటి గుణాలతో మనస్సును నింపితే ఎదుటివారితో అసహజంగా ఉండాలనిపిస్తుంది. గంభీరంగానో ముభావంగానో పలకరింపు లేకుండా ఉండటం అలవాటుగా మారిన పవిత్రమైన మనస్సు మలినాన్ని చేసుకుంటున్నాం. ఆ పవిత్రమైన మనస్సునే వీటితో మనం మలినం చేసుకుంటున్నాం. అది దైవానికి మనల్ని దూరం చేస్తోంది. మనోనిర్మలత్వమే దైవం. మనస్సులో సున్నితత్వం పెరిగే కొద్దీ నిర్మలత్వం ఖచ్చితంగా వస్తుంది. జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసులు, మానికొండ రాజశేఖర శర్మ, రాజమహేంద్రవరం. స్వస్తి.